Hi friends, welcome back to my channel. ఈరోజు మనము హెయిర్స్ ఊడకుండా, చుండ్రు లేకుండా, హెయిర్స్ స్మూత్గా, సిల్కీగా, నల్లగా ఎలా ఉండాలో మన ఛానల్లో చూద్దామండి. ఇది ఇంట్లో దొరికే అన్ని ఐటమ్స్తోనే చేసుకోవచ్చు ఈజీగా, కెమికల్స్ ఏమీ యాడ్ చేయకుండా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే కొబ్బరి నూనె. నేనైతే ఇది నేచురల్ కొబ్బరి ఆయిల్ తీసుకుంటున్నాను, గానుగలో ఆడిచ్చినది హాఫ్ లీటరు. ఇందులో క్యాస్టర్ ఆయిల్ ఒక 250 ml తీసుకుంటున్నాను. ఇందులో 2 స్పూన్ దాకా మెంతులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు వేసుకోవడం వల్ల మన హెయిర్స్ చుండ్రు లేకుండా స్మూత్గా ఉంటాయి. ఇది మనం డైరెక్ట్గా మెంతులు అయితే నైట్ వాటర్లో నానబెట్టి పొద్దున్నే తలస్నానం చేస్తే కూడా హెయిర్స్ స్మూత్గా వస్తుంది. ఆయిల్లో వేసుకోవడం వల్ల అలాగే స్మూత్నెస్ వస్తుంది. ఇలా 2 మినిట్స్ ఇది మరగనిచ్చుకోవాలి. 2 మినిట్స్ ఇలా మరగనిచ్చిన తర్వాత ఇందులో అయితే నేను మందారం పువ్వులు ఒక 20 దాకా తీసుకుంటున్నానండి. మీరు మందారం పువ్వుల ప్లేస్లో మందారం ఆకులు కూడా తీసుకోవచ్చు. ఇది వేయడం వల్ల కూడా హెయిర్స్ బ్లాక్గా ఉంటుంది. మందారము జుట్టుకు ఎంతో మేలు చేస్తుందండి. మందారం అన్ని షాంపూల్లో కూడా వాడుతుంటారు కదా, అందుకే హెయిర్ ఆయిల్లో కూడా వాడుకోవడం మంచిది, ఇంకా నేచురల్ కూడా. ఇందులో అయితే నేను వేపాకు ఒక గుప్పెడు తీసుకుంటున్నానండి. వేపాకు వేయడం వల్ల స్కాల్ప్ అయితే ఏమన్నా ర్యాషెస్, చుండ్రు అలా ఉండడం వల్ల కూడా వెళ్ళిపోతుంది. ఇందులో నెక్స్ట్ నేను కరివేపాకు తీసుకుంటున్నానండి. కరివేపాకు వేయడం వల్ల మనకు మెలనిన్ లోపించడం వల్ల వైట్ హెయిర్స్ ఉంటాయి కదండి, అదంతా వైట్ హెయిర్స్ తెల్లగా కాకపోవచ్చు, ఇంకా మీద వచ్చేటివన్నా కవర్ అవుతుంది. ఇందులో నేనైతే కలబంద ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకుంటున్నాను. ఇవంతా ప్రాసెస్ మీరు కడిగి తేమ తుడుచుకోవడం చేసుకోవడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుందండి ఆయిల్. ఇక్కడైతే నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, మీరు అది చేయకండి. ఏమంటే ఇందులో నేను గోరింటాకు కూడా వేసుకుంటున్నాను. గోరింటాకు తక్కువ వేసుకోండి, హెయిర్స్ అంతా రెడ్గా ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చితే వేసుకోండి. నేను మిస్టేక్ అన్నాను కదండి, ఏం మిస్టేక్ అంటే నేను స్మాల్ పాత్ర తీసుకోవడం వల్ల కలబందలో ఉండే వాటర్ లెవెల్స్ వల్ల ఆయిల్ అంతా స్మాల్ పాత్ర నుంచి పొంగిపోతుందండి. అందుకే నేను పెద్ద పాత్ర అయితే తీసుకున్నాను. మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఇందులో నేను ఆమ్లా అయితే ఒక 2 ఆమ్లాన్ని తీసుకొని కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల మనకి హెయిర్స్కి విటమిన్ సి అనేది పుష్కలంగా లభిస్తుందండి. ఇది తర్వాత కూడా అలాగే పొంగు వస్తూ ఉంటుందండి. మీరు అయితే దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. నేనైతే ఆఫ్ చేసి మరీ కొద్దిగా చల్లారనిచ్చి మళ్ళీ అయితే ఒక 20 మినిట్స్ దాకా ఇలా గరిటెతో కలబెట్టుకుంటూ బాయిల్ చేసుకున్నానండి. ఇది ప్రాసెస్ కొంచెము నెమ్మదిగా చేసుకోవాలండి, ఆయిల్ వేస్ట్ కాకుండా చేసుకోవాలి. ఈ ఆయిల్ని అయితే ఇలా 20 మినిట్స్ మీరు ఇలా కాగబెట్టుకోవాలండి. ఇలా కాగినాక అందులో ఉండే విటమిన్స్ అన్నీ ఆయిల్లోకి అయితే ట్రాన్స్పరెంట్ అవుతాయి. ఇలా కాగిన తర్వాత పూర్తిగా ఇలా అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇది అలాగే ఓవర్ నైట్ అయితే నేను పెట్టేస్తాను. ఓవర్ నైట్ పెట్టినాక దాన్ని తర్వాత ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో ట్రాన్స్పరెంట్ చేసుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా మీరు వాడుకోవచ్చండి. అందుకే తడి లేకుండా ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇలా బాటిల్లో అయితే తీసుకున్నాను. మాకు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉండటానికి నేను ఈ బాటిల్లో అయితే తీసుకున్నాను. మీరు ఏ బాటిల్లో కావాలంటే అలా తీసుకోండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఉండే హోమ్ మేడ్ ఐటమ్సే కాబట్టి కెమికల్స్ ఏమి లేదు, బాగా రిజల్ట్ వస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రిజల్ట్ని నేను తర్వాత వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను. ఇది కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.